తిరుమల అభయారణ్యంలో మొదటిసారి ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా అధికారులు సర్వే నిర్వహించారు. దట్టమైన అటవీ ప్రాంతంలో 4వ శతాబ్దానికి చెందిన శాసనాలతో పాటు రాతి గుహలను గుర్తించారు. మరింత లోతుగా పరిశీలన జరిపితే పురాతన వివరాలు వెలుగులోకి వస్తాయని పురావస్తు శాఖ అధికారులు చెబుతున్నారు.
అన్నమయ్య జిల్లా లంకమల్ల అటవీ ప్రాంతం అరుదైన జంతుజాతులకు, వృక్ష సంపదకు కేర్ ఆఫ్ అడ్రస్. 36,000 హెక్టార్ల పరిధిలో ఉన్న లంకమల్ల అటవీ ప్రాంతంలో ఎర్రచందనం చెట్లు కూడా పెద్ద ఎత్తున ఉన్నాయి. వీటిని సంరక్షించడానికి అటవీ శాఖ సిబ్బంది తరచూ కూంబింగ్ నిర్వహిస్తూ ఉంటారు. గత నెలలో అటవీ శాఖ అధికారులు కూంబింగ్ నిర్వహిస్తున్న సమయంలో వారికి పురాతన శాసనాలు కనిపించాయి. దీంతో ఈ అంశాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. అరుదైన పురాతన శాసనాలను అటవీశాఖ సాక్షర్య మేనేజింగ్ ప్లాంట్లో భద్రపరిచారు. వీటికి సంబంధించిన సమాచారాన్ని మైసూరులోని పురావస్తు శాఖ అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. ఆదిమానవుడి ఆనవాళ్లతో పాటు అరుదైన శాసనాల వివరాలు సేకరించాలని పురావస్తు శాఖ డైరెక్టర్ మునిరత్నం రెడ్డి భావిస్తున్నారు. అటవీ ప్రాంతంలో శాసనాలను సేకరించేందుకు అనుమతులు కోరుతూ రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసింది. 10 రోజుల వ్యవధిలోనే పురావస్తు శాఖ అధికారులకు అనుమతులు జారీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ప్రభుత్వ అనుమతులతో పురావస్తు శాఖ డైరెక్టర్ మునిరత్నం రెడ్డి నేతృత్వంలో 6 సభ్యుల బృందం 3 రోజుల పాటు లంకమల్ల అటవీ ప్రాంతంలో పరిశీలన జరిపారు. దాదాపు 2,500 అడుగుల ఎత్తులో ఉన్న కొండలను అధిరోహించి గోపాలస్వామి కోన, నిత్యపూజ కోన, అక్కదేవతల కోన వంటి ప్రాంతాల్లో 30 శాసనాల ఆనవాళ్లు గుర్తించారు. వీటిలో బ్రహ్మీ లిపి, నాగరి భాషతో పాటు తెలుగులో ఉన్న శాసనాలు, బొమ్మలతో కూడిన శాసనాలు గుర్తించారు. తెలుపు, ఎరుపు, నలుపు రంగులో ఉన్న ఈ శాసనాలు 4వ శతాబ్దం నుంచి 13వ శతాబ్దాలకు చెందినవిగా గుర్తించారు పురావస్తు శాఖ అధికారులు. ప్రధానంగా శైవక్షేత్రానికి సంబంధించిన వివరాలు ఉన్నాయి. లంకమల్ల అటవీ ప్రాంతం శ్రీశైలం ఆలయానికి దక్షిణ ద్వారంగా పేర్కొంటున్న వివరాలతో పాటు ఈ ప్రాంతం నుంచి శ్రీశైలం వెళ్లడానికి కావలసిన వివరాలు శాసనాల్లో ఉన్నాయి. 2,500 అడుగుల నుంచి 3,000 అడుగుల ఎత్తులో ఈ శాసనాలు ఉండడంతో ఇవి ఆ కాలంలో భక్తులకు రోడ్ మ్యాప్గా ఉపయోగపడేవని తేల్చారు.
ప్రత్యేకించి ఇక్కడ ఉన్నటువంటి శాసనాల్లో క్రీస్తు శకం 4వ శతాబ్దం నాటి బ్రాహ్మీ శాసనాలు కావచ్చు, అలానే షెల్ క్యారెక్టర్స్ కావచ్చు, అలానే నాగరి ఇన్స్క్రిప్షన్స్ కావచ్చు, మరియు telugu శాసనాలని కూడా గుర్తించడం జరిగింది. ఈ యొక్క 30 శాసనాలు కూడా ఆ రోజుల్లో అంటే క్రీస్తు శకం 4వ శతాబ్దం నుంచి కూడా 13, 14వ శతాబ్దాల వరకు కూడా ఈ యొక్క శ్రీశైలంకి నిత్యపూజ కోన, గోపాలస్వామి కోన, శ్రీశైలం అంటే శ్రీపర్వతానికి వెళ్ళేటటువంటి పిలిగ్రిమేజ్ రూటుగా గుర్తించడం జరిగింది.
మరోవైపు బండికానిచేళ్ల ప్రాంతంలో 3 రాతి గుహలను అధికారులు గుర్తించారు. ఇక్కడ 4వ శతాబ్దానికి చెందిన బొమ్మలతో కూడిన శాసనాలను కనిపెట్టారు. బొమ్మలతో కూడిన శాసనాలు ఆంధ్రాలో కనిపించడం చాలా అరుదని, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో మొదటిసారిగా గుర్తించామని పురావస్తు శాఖ అధికారులు చెబుతున్నారు. రాతియుగాన్ని గుర్తు చేసేలా బొమ్మల శాసనాల్లో జంతువులు, మనుషుల బొమ్మలతో పాటు జియోమెట్రిక్ లైన్స్ను గుర్తించారు. వీటి మీద మరింత లోతుగా పరిశీలన జరిపితే ఈ ప్రాంతంలో పురాతన కాలంలో ఉన్న సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలపై అధ్యయనం చేసే అవకాశం లభిస్తుందని అంటున్నారు.